హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు WTP Plant గురించి చెప్పబోతున్నాను. దాని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. మీకు ప్రతిదీ కూడా ఇది చాలా పెద్ద సబ్జెక్టు, దీన్ని మీకు పార్ట్ వైజ్గా నేను తెలియజేస్తాను. ఇందులో మనకి మెయిన్గా ఇందులోని నాలుగు ఫిల్టర్స్ ఉంటాయి. ఆ ఫిల్టర్స్ ఫిల్టర్ వైజ్గాను అండ్ ఆ ఫిల్టర్ ఒక్కొక్క ఫిల్టర్ దేనికి పనిచేస్తుంది, దేనివల్ల అని చెప్పేసి కూడా నేను క్లుప్తంగా వివరంగా డ్రా మీకు మెజర్మెంట్లతో సహా ప్రతిదీ చూపెడతాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే కనుక please subscribe and like and share the videos. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాము. అసలు డబుల్ టీపీ డబుల్ టీపీ ప్లాంట్ అంటే ఏమిటి? డబుల్ టీపీ అంటే కనుక మనకి వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్. ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ని మనకి ముఖ్యంగా మనం స్టార్టింగ్ చూసుకుంటే కనుక ఇందులోని ఇందులో మనకి ఇందులో మొత్తం ఎన్ని ఫిల్టర్స్ ఉంటాయి, ఆ ఫిల్టర్ సైజ్ ఏంటి, దాని డైమెన్షన్ ఎంత, అసలు ఒక ఒక బిల్డింగ్ ఉన్నది, ఒక కమర్షియల్ బిల్డింగ్ కానీ, ఒక హోటల్ కానీ, లేకపోతే కనుక ఒక ఇండస్ట్రీ ఉంటే కనుక ఇండస్ట్రీకి కానీ అసలు వాటర్ రిక్వైర్డ్ ఎంత ఎంత కావాలి, ఎంత ఉంటే కనుక దానికి ఎంత సైజు ఫిల్టర్ కావాలి, ఒకవేళ దా ఆ ఫిల్టర్ ఉంటే కనుక దానికి సాఫ్ట్నర్ సైజు ఎంత కావాలి, ఆ సాఫ్ట్నర్ ఉంటే కనుక దానికి సాల్ట్ యూజింగ్ రీజనరేషన్కి ఎంత కావాలనేది నేను ప్రతిదీ పార్ట్ వైజ్గా నేను వివరిస్తాను. ఇప్పుడు మనం శాండ్ ఫిల్టర్లోకి వెళ్దాము. ఇది శాండ్ ఫిల్టర్. ఇందులోని టూ టైప్స్ ఉంటాయి మనకి, ఎఫ్ఆర్పి అండ్ ఎంఎస్ విజిల్స్ అని చెప్పేసి అని అంటాం వీటిని. ఇది వచ్చేసి మనకి ఫైబర్ మాట, ఎఫ్ఆర్పి విజిల్ మాట. ఇందులో ఈ ఎఫ్ఆర్పి విజిల్ వచ్చేసేటప్పటికి ఇది శాండ్ ఫిల్టర్ కదా. ఈ ముఖ్యంగా ఇది శాండ్ ఫిల్టర్ చేసేటువంటి పని ఏమిటి అని అంటే కనుక ఈ శాండ్ ఫిల్టరు వాటర్లో ఉన్నటువంటి మట్టి, ధూళి, ధూళి కణాలు ఏవైతే ఉన్నాయో, సెటిల్డ్ అయినటువంటి మలినాలు ఏవైతే ఉన్నాయో వీటిలన్నింటిని కూడా తొలగించడానికి ఈ శాండ్ ఫిల్టర్ను ఉపయోగిస్తాం. ఈ శాండ్ ఫిల్టర్లోని మీకు బ్యాక్ వాష్, రిన్స్ కూడా ఏ విధంగా చేసుకోవాలనేది నేను మీకు చూపెడతాను అన్నమాట. ఈ శాండ్ ఫిల్టర్ ఉన్నది కదా, ఈ శాండ్ ఫిల్టర్లో ఫస్ట్ ఏమవుతుందంటే ఇందులో ఫస్ట్ గులకరాళ్ళు మీకు సైజులు సైజుల ప్రకారంగా మీకు నెక్స్ట్ పార్ట్లో దీనికంగా విడిగా ఇండివిజువల్గా వీడియో పెడుతున్నాను. అందులో మీకు పూర్తి సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది తెలుస్తుంది. నేను మీకు ఇప్పుడు ఓన్లీ ప్రాక్టికల్లో నేను మీకు చూపెడతాను. ఇందులో మనకి పెబల్స్ అని ఉంటాయి అన్నమాట, అంటే గులకరాళ్ళు. ఈ గులకరాళ్ళు మనకి సైజెస్ ప్రకారంగా కిందన ఒక నాజుల్ ఉంటుంది. ఆ నాజుల్ పైన ఏమో గులకరాళ్ళు ఒక సైజు ఒక సైజు అనేది మనం తీసుకుంటాం. ఆ సైజు ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీ ఎంఎం సైజ్ తీసుకున్నాం అనుకోండి, ఆ ఫిఫ్టీ ఎంఎం ఎంత సెంటీమీటర్స్ వరకు యూస్ చేస్తామన్నమాట. యూస్ చేసిన తర్వాత ఆ తర్వాత నెక్స్ట్ సైజ్కి వచ్చేసి దానికన్నా కొంచెం డౌన్ మాట. మనం ఫిఫ్టీ అనుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మనం యూస్ చేసేది థర్టీ థర్టీ సైజు యూస్ చేస్తాం. ఆ థర్టీ సైజు ఇంత రిక్వైర్మెంట్లోనే ఒక ఇంత సెంటీమీటర్ సైజు వరకు తీసుకుంటాం. దాని తర్వాత దానికన్నా ఇంకా డౌన్ అంటే ఒక ట్వంటీ ఎంఎం, ఆ ట్వంటీ ఎంఎం కూడా ఇంత సైజు. అలాగే తీసుకున్న తర్వాత ఇలాగ త్రీ ఫోర్ స్టెప్స్ మనం ఈ గులకరాల్లోనే ఈ ఫిల్టరేషన్ శాండ్ మాట. అది అయిన తర్వాత మనకి ఈ పైన భాగంలో ఏదైతే ఉన్నదో ఆ పై భాగంలో మనకి ఫిల్టరేషన్ శాండ్ అంటే బాగా క్లీన్ చేయబడినటువంటి శాండ్ ఉంటుంది అన్నమాట. అది త్రీ ఎంఎం ఫోర్ ఎంఎం ఉంటుంది. ఆ సైజుని శాండ్ని మనం ఫిల్ చేస్తాం. ఫిల్ చేసినప్పుడు మనం ఇందులో మీరు చూడండి, వాటర్ అనేది దీనికి మీకు దీన్ని మల్టీ పోర్ట్ ఎంపీవీ ఎంపీవీ అని చెప్పేసి అంటమాట. అంటే మల్టీ పోర్ట్ వాల్ మాట. ఈ మల్టీ పోర్ట్ వాల్ ఏమవుతుంది అంటే మనం వాటర్ వాటర్ని ఎప్పుడైతే మనం యూస్ చేస్తున్నామో డైరెక్ట్గా మనకు ఒక సంపు, అంటే మనం బయట నుంచి రా బయట నుంచి తీసుకునే ట్యాంకర్స్ కానీ, నెక్స్ట్ వచ్చేసి బయట నుంచి తీసుకుంటే బోర్వెల్ వాటర్ కానీ, మనం ఒక సంప్ అనేది క్రియేట్ చేసుకుంటాం. ఆ సంపు నుంచి ఏదైతే ఉన్నదో డైరెక్ట్గా మోటార్, ఆ మోటార్ కెపాసిటీ ఎంత అనేది కూడా నేను మీకు ఇండివిజువల్గా వివరిస్తాను. ఎంత సిఎం స్క్వేర్ కావాలి, దీనికి ఎంత క్యూబ్ కావాలి, ఎంత క్యూబ్ వాటర్ అయితే ఎంత ప్రెజర్ అయితే కనుక దీనికి స్టాండర్డ్గా సరిపోతుంది అనేది కూడా నేను వివరంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వాటర్ అనేది ఇప్పుడు దీనికి లోపల వాటర్ అనేది పైపుల ద్వారా ఇన్లెట్ అనేది వచ్చింది కదా, ఈ ఇన్లెట్ అనేది ఎంవి మల్టీపోర్ట్ వాల్ నుంచి డైరెక్ట్గా పైకి వెళ్తుంది అన్నమాట. ఎందు గురించి అంటే ఎందుకు పైకి వెళ్తుంది అంటే ఫస్ట్ వాటర్ అనేది పైన పడిన తర్వాత పైనుంచి నాజులు ఉంటాయి, ఆ నాజుల నుంచి కిందకి పడి ఈ కింద నుంచి ఈ మట్టి మట్టి పొరలు, తర్వాత వచ్చే ధూళి, నీటిలో ఉన్నటువంటి ధూళి, ఈ అన్నిటిని పైన సెటిల్ చేసుకొని సెటిల్ చేసుకుంటా సెటిల్ చేసుకుంటా ప్యూర్ అయినటువంటి వాటర్ అంటే ఇది చేసేది మాత్రం ఒక ఫంక్షన్, ఇది చేసే వర్కింగ్ ఏది శాండ్ ఫిల్టర్. ఈ శాండ్ ఫిల్టర్ ఏం చేస్తుంది, మట్టి మట్టి ధూళి కణాలు, సెటిల్ అయినటువంటి మలినాలు, వీటిని అన్నిటిని మాత్రమే మాత్రమే బురద ఇలాంటివి ఏవైతే ఉంటే ఇవి అన్నిటిని కలెక్ట్ చేసుకుంటా కలెక్ట్ చేసుకుంటా కిందకు వచ్చేసేటప్పటికి కొంచెం ఫ్రెష్ వాటర్ వస్తుంది అన్నమాట. అంటే ఫ్రెష్ అంటే ఓన్లీ ఏదైతే నేను చెప్పానో వాటి వరకు ఫ్రెష్ చేసి ఈ ట్యాంక్ నుంచి ఈ శాండ్ ఫిల్టర్ అనేది ఏదైతే ఉందో ఇది పక్కన ఉన్న పక్కన ఇంకొక ఇంకొక ఫిల్టర్ ఉంటుంది, దాని పేరే ఏసీఎఫ్ అని చెప్పేసి అంటాము, యాక్టివేటెడ్ కార్బన్ ఫిల్టర్ అన్నమాట. ఇప్పుడు మనకి ఇక్కడ లేదు ఏసీఎఫ్, అది సేమ్ ఇదే విధంగా ఉంటుంది, ఇదే ఫిల్టర్లోనే సేమ్ ఇదే విధంగా డిజైన్ చేసి చేయబడి ఉంటుంది. అందులో ఏంటంటే సేమ్ మీకు ఇంతటి ఈ ఫిల్టర్ సైజ్ ఏ విధంగా చెప్పానో దాంట్లో కూడా మనకి ఫస్ట్ పెబల్స్ అనేవి ఉంటాయి అన్నమాట. పెబల్స్ వేసిన తర్వాత అంటే గులకరాలు, ఒక సైజు గులకరాలు వేసిన తర్వాత అక్కడి నుంచి కార్బన్ అన్నమాట. కార్బన్ అంటే కనుక ఇది రాక్షస బొగ్గు, అది కూడా ఫిల్టరేషన్ చేసినటువంటి క్లీన్డ్ మంచి మంచి రాక్షస బొగ్గు ఏదైతే ఉన్నదో మీకు అర్థమవుతుంది అని చెప్పేసి ఆ రాతి బొగ్గుని తెచ్చి దీన్ని ఒక సైజుగా ఒక ఇది కూడా fifty mm fifty mm sixty mm నుంచి సైజ్ తీసుకొని అది సైజు నెమ్మ నెమ్మదిగా ఇంత సెంటీమీటర్లని తగ్గించుకుంటా పై వరకు వెళ్తామాట. ఇది మెయిన్గా ఈ కార్బన్ ఫిల్టర్ అనేది వర్కింగ్ ఏం చేస్తుంది అని అంటే కనుక సేమ్ చూసుకోండి, ఇదే ఇంత సైజులోనే ఫిల్టర్ ఉంటుంది. అది కూడా డిజైన్లో నేను మీకు చెప్తాను ఇండివిజువల్గా. ఈ కార్బన్ ఫిల్టర్ ఏం చేస్తుంది, ఈ కార్బన్ ఫిల్టర్ యొక్క వర్కింగ్ కండి అంటే వర్కింగ్ ప్రిన్సిపల్ ఏంటి, అది అసలు ఏం చేస్తుంది అని అంటే ఈ కార్బన్ ఫిల్టర్ వచ్చేసేటప్పటికి మనకి వాటర్లో ఉన్నటువంటి రంగు, వాసన, తర్వాత క్లోరిన్, నెక్స్ట్ వచ్చేసేటప్పటికి ఆర్గానిక్ కెమికల్స్, ఈ కెమికల్స్ యొక్క ఏదైతే ఈ కెమికల్స్ ఉన్నాయో మనకి ముఖ్యంగా ఈ కార్బన్ ఫిల్టర్ ఏం చేస్తుంది, ఇందులో ఉన్నటువంటి వాసన, రంగు, స్మెల్, ఆర్గానిక్ కెమికల్స్, క్లోరిన్ వీటిని తొలగించడానికి మాత్రమే మనకు కార్బన్ ఫిల్టర్ అనేది యూస్ చేయడం జరుగుతుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు శాండ్ ఫిల్టర్ గురించి, కార్బన్ ఫిల్టర్ గురించి తెలిసింది అనుకుంటున్నాను. ఇది మీకు చెప్పినట్లుగా ఫస్ట్ మన వాటర్ ఇన్లెట్ ఏదైతే ఉందో ఫస్ట్ గుంట మనకి శాండ్ ఫిల్టర్లోకి వెళ్తుంది. శాండ్ ఫిల్టర్కి ఎక్కడికి వెళ్తుంది? పైకి వెళ్తుంది. ఎందు గురించి అంటే మనం మెటీరియల్ పైనుంచి వాటర్ పడిన తర్వాత సెటిల్ సెటిల్ అనేది ఏదైతే మనం అనుకుంటున్నామో ఈ డస్ట్ పార్టికల్స్ ఇవన్నీ కూడా పైన పైకి రావాలి కదా. ఫస్ట్ పైన సెటిల్ అయిన తర్వాత ఆ పైనుంచి కిందకి దిగుతాయి అన్నమాట. కిందకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ కింద నుంచి మళ్ళీ వచ్చి ఈ వాల్ నుంచి నెక్స్ట్ ఉన్నటువంటి ఫిల్టర్కి బైపాస్ బైపాస్ వెళ్తుంది అన్నమాట. అంటే నెక్స్ట్ ఉన్నటువంటి ఏదైతే ఫిల్టర్ ఉన్నదో ఈ ఈ ఫిల్టర్కి ఇలాగా బైపాస్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు మీకు శాండ్ ఫిల్టర్ గురించి, కార్బన్ ఫిల్టర్ గురించి తెలుసుకున్నారు. ఇప్పుడు నేను మీకు ఎంజిఎఫ్ ఫిల్టర్ అంటే ఒకవేళ మనకు కార్బన్ ఫిల్టర్ లేదు, ఈ కార్బన్ ఫిల్టర్ శాండ్ ఫిల్టర్కి బదులుగా మనం ఎంజిఎఫ్ ఫిల్టర్ అనేది యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఎంజిఎఫ్ ఫిల్టర్ అంటే ఏమిటి? ఫుల్ ఫామ్ వచ్చేసి మల్టీ గ్రేడ్ ఫిల్టర్ అన్నమాట. ఇది మీరు మీకు ఇక్కడ చూపెడుతుంది మల్టీ గ్రేడ్ ఫిల్టర్ అని చెప్పేసి అంటాం. ఇది కూడా సేమ్, కాకపోతే ఇందులో ఏంటంటే మీకు ఇందులో మనకి శాండ్ ఫిల్టర్లోని కార్బన్ ఫిల్టర్లోని ఏదైతే మెటీరియల్ యూజ్ చేసామో ఆ మెటీరియల్ని మనం ఒకే దాంట్లో యూజ్ చేస్తామన్నమాట. ఇక్కడికి వచ్చేటప్పటికి మీకు సేమ్ టు సేమ్, ఇందులో ఏమి డిఫరెంటేషన్ ఏం చేంజ్ అవ్వదు, సేమ్ టు సేమ్. ఇందులో పెబల్స్, పెద్ద పెబల్స్ ఏవైతే ఉన్నాయో పెద్ద పెబల్స్ కింద సెటిల్ అవుతుంది, నాజిల్ ఉంటుంది కిందన. ఈ నాజిల్ పైన పెబల్స్ వేస్తాం, పెబల్స్ నుంచి మళ్ళీ సైజెస్ బట్టి శాండ్ అనేది ఉంటుంది. ఈ శాండ్ పైన మనకి కార్బన్ ఉంటుంది అన్నమాట. ఈ కార్బన్ కూడా సైజెస్ బట్టి ఉంటుంది. ఫస్ట్ ఏం చేస్తుంది అంటే కార్బన్ అందులో ఉన్నటువంటి రంగు, వాసన, స్మెల్స్, క్లోరిన్ ఇలాంటివన్నీ కూడా మొత్తం తీసిన తర్వాత కిందకు వచ్చేసేటప్పటికి కిందకు వచ్చేసేటప్పటికి ఇది ఏం చేస్తుంది, మట్టి, ధూళి, ధూళి కణాలు, మట్టి, మట్టిలో ఉన్నటువంటి ప్రాక్టికల్స్ ఇవన్నీ కూడా సస్పెండెడ్ ప్రాక్టికల్స్ ఏ అయితే ఉన్నాయో అవి మొత్తం అంతా కూడా కింద శాండ్. అంటే ఇది మల్టీగా రెండు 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 చేసేటువంటి ఫంక్షన్ ఏదైతే ఉన్నదో ఇది ఒకటే చేస్తుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు ఈ ఈ రెండు చేసిన వర్కింగ్ అయిపోయిన తర్వాత మనం డైరెక్ట్గా మనం సాఫ్ట్నర్, దీన్ని మనం సాఫ్ట్నర్ అని చెప్పేసి అంటాం. అసలు సాఫ్ట్నర్ అంటే ఏమిటి, సాఫ్ట్నరు సాఫ్ట్నర్ చేసేటువంటి పని ఏమిటి, అసలు సాఫ్ట్నర్ ఎందుకు యూజ్ చేయాలి?